హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెండవ రోజు అండి. అయోధ్య రామయ్య అక్షంతలు పంచుతున్నాం కదండి. ఎక్కడికి వెళ్ళినా ఆడపడుచులు చాలా అందరినీ మంగళహారతులతో స్వాగతం పలికి ఈ అక్షంతలు తీసుకుంటున్నారండి. చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఈ అయోధ్య రామయ్య అక్షంతల కార్యక్రమాన్ని చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రెండవ రోజు అక్షంతలకి వెళ్తున్నామండి పంచడానికి. మేము ఆరుగురం. నమస్తే.
రండి, మీరు కూడా రండి. వస్తే మీరు పెడతారు కదా, మీరు ఒక రెండు
ఒకటే పోర్షన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై రామ్, జై రామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై రామ్, జై జై రామ్.
రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ.
జై శ్రీరామ్,
జై రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ
జై శ్రీరామ్. 11-23
రామ జయ జయ రామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ. పేర్లు చెప్పండి. మీ ఇంటి నెంబరు, ఫోన్ నెంబరు, పేర్లు చెప్పండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ
జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ
రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మీ పేరు చెప్పండి.
అదే 22వ తారీఖు అండి. మీరు 22 దాకా ఇవి దేవుడి గదిలో పెట్టుకోండి అక్షంతలు. ఇంకో కొన్ని కలుపుకోండి వాటిలో అక్షంతలు దేవుడి గదిలో పెట్టుకొని 22వ తారీఖు ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు అయోధ్యలో. అప్పుడు మనం ఈ ఇంట్లో పిల్లలకు కానీ మనం కానీ పెళ్ళిళ్ళకి వాడుకోవచ్చు. అప్పటి నుంచి ఆ రోజు మాత్రం 5 దీపాలు పెట్టాలి. దేవుడి దగ్గర 2, గుమ్మం దగ్గర 2, ఒక తులసమ్మ దగ్గర ఒకటి. మీ ఇష్టం, మనం దీపావళి పండగలాగా చేసుకోవాలి.
మా సుదర్శ
జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ
ఇంటి నెంబరు 16 20.
జయ రామ జయ జయ రామ, రామ జయ రామ జయ జయ రామ,
రామ జయ రామ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఎవరైనా ఫోన్ నెంబర్ చెప్పే వాళ్ళు ఉన్నారా అమ్మా?
శ్రీరామ
16-4
జయ జయ రామ.
పేరు చెప్పండి.
సరేలేండి, ఇదే ఇట్లా తీస్తాను. ఏమద్దాం పెట్టిండ్రా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు కూడా రండి, సరే తీసుకోకుండా రండి, మీరు ఫోటో తీద్దాం.
అవి వృద్ధి మీరు అన్ని శుభకార్యాలు కూడా వాడుకోవచ్చు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తీసుకోండి, మళ్ళీ రాలేదనుకుంటే అయిపోతుంది.
రాధాది కూడా తీసుకోండి. మొత్తం 4 మీరు ఇక్కడ ఉన్నాయి. 5 పేర్లు చెప్పండి.
ఎక్కువ చేసుకో, ఎక్కువ కింద పడేస్తుంది.